Nizamabad రూరల్ సెగ్మెంట్లోని డిచ్పల్లి మండలంలోని నర్సింగాపూర్ గ్రామ పంచాయతీ పాఠశాల ప్రాంగణంలో ఉన్నాం ప్రస్తుతం. ఇక్కడ స్కూల్ విద్యార్థులు చాలా తక్కువ మోతాదులో వస్తున్నారు. కొన్ని కొన్ని చోట్ల స్కూళ్ళు మూతపడ్డ సందర్భాలు ఉన్నాయి. మరి దీనిపైన గ్రౌండ్ రిపోర్ట్ తీసుకోవడానికి ఈరోజు కెమెరామెన్ సాయిల్తో మేము ఇక్కడికి ప్రత్యక్షంగా లైవ్ ప్రసార కార్యక్రమంలో మేము రావడం జరిగింది. అసలు విద్యా వ్యవస్థ, గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాలను మెరుగుపరచాలా, ఇలాంటి కార్యక్రమాలను విస్తృతంగా తీసుకెళ్లాలని ఆలోచన ముందుకెళ్తున్న నేపథ్యంలోని డిచ్పల్లి 7th battalion highway రోడ్లోని దగ్గర ఉన్న పాఠశాలలో కూడా ఇలాంటి ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి విద్యా వ్యవస్థలోని మార్పులు ఎప్పుడు వస్తాయి, అసలు ఏంటి, మరి విద్యా వ్యవస్థ ఇలా కుంటుపడడానికి కారకులు ఎవరు, అసలు ఏం జరుగుతున్నది, గ్రౌండ్ రిపోర్ట్ రియాలిటీ అనేది మనం ఉపాధ్యాయులతో మాట్లాడి నేరుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్కారం సార్, నా పేరు గంగాధర్ సార్. నేను ఈరోజు ఒక్కరోజు కోసం ఇక్కడ డిప్యుటేషన్పై వచ్చాను సార్.
సార్ ఈ స్కూల్
మాది ప్రైమరీ స్కూల్ రాంపూర్. ఇక్కడ సారు వేరే ఆఫీస్ పని నిమిత్తం సార్ వెళ్ళడం వల్ల ఒకరోజు డిప్యుటేషన్పై నేను ఇక్కడికి రావడం జరిగింది.
ఇక్కడ ఎన్ని తరగతులు ఉన్నాయి సార్ మొత్తం? ఇక్కడ ఓకే, స్ట్రెంత్ ఎంతమంది ఉన్నారు సార్ ఇక్కడ?
ఇక్కడ 5 తరగతుల వరకు ఉన్నాయి సార్. ఫస్ట్ ఫిఫ్త్ ఇక్కడ స్ట్రెంత్ 8 మంది పిల్లలు ఇక్కడ చదువుతున్నారు సార్.
8 మంది స్ట్రెంత్ ఉన్నారు.
8 మంది.
అదే ఇప్పుడు ఏ ఏ క్లాసులు ఇక్కడ ఉన్నాయి సార్ ప్రస్తుతం?
ఇక్కడ first, second, third, fifth class వరకు ఉన్నాం. ఫోర్త్ క్లాస్లో పిల్లలు లేరు. మొత్తం 8 మంది పిల్లలు ఉన్నారు పాఠశాలలో.
సార్ ఇంతకుముందు ఈ పాఠశాల కోసం అక్కడ బయట నర్సింగాపూర్ రోడ్లోని ఒక మంచి బ్రహ్మాండమైన పాఠశాల నిర్మించారు కదా సార్, ఆ పాఠశాల వాడడం లేదా ఇప్పుడు ప్రస్తుతం?
సార్ నేను అంటే ఈ పాఠశాల కొత్త అయినా నేను తెలుసుకోవడం జరిగింది. ఇంతకుముందు ఇక్కడ కొత్త బిల్డింగు, చాలా పెద్ద బిల్డింగ్, అన్ని సౌకర్యాలతో ఉందని తెలిసింది. కానీ ఇక్కడ విద్యార్థుల సంఖ్య తక్కువగా ఉన్న కారణం చేత పిల్లలకు, గ్రామంలోని పిల్లలకు అది పాఠశాల చాలా దూరంలో ఉండడం వల్ల పిల్లలు చాలామంది అక్కడికి వెళ్ళడానికి సుముఖత వ్యక్తం చేయకపోవడం వల్ల పిల్లల సంఖ్య చాలా తగ్గిపోవడం జరిగింది. ప్రైవేట్ పాఠశాలలో కూడా వెళ్ళడం వల్ల పిల్లల సంఖ్య చాలా తగ్గి ఈ తక్కువ సంఖ్యలో పిల్లల్ని ఇక్కడ ఈ ప్రాంగణంలో ఇక్కడ పాఠశాల కొనసాగించడం జరుగుతున్నది.
ఓకే, ఇప్పుడు స్కూల్ పిల్లల్ని మనం కొంచెం అడిగే ప్రయత్నం చేద్దాం. బాబు నీ పేరేంటి?
నా పేరు సాయిచంద్, ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను.
ఓకే, ఇక్కడ మరి మీ క్లాస్ స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు? మీ విద్యార్థులు ఇద్దరు ఉన్నారా?
ఇద్దరు.
ఇంకా అయితే ఇంకో అతని పేరేంటి?
ఈశాన్వి.
మరి మీకు చదువు బాగా చెప్తున్నారా సార్లు? మరి ఎందుకు రావట్లేదు పిల్లలు?
చెప్తున్నారు.
మీ ఫ్రెండ్స్ ఇంకా వేరే వాళ్ళు ఎందుకు రావట్లేదు స్కూల్కు?
వాళ్ళు మంచిగా అని అరుస్తారు సార్.
ఎందుకు? ఏం మంచి లేదు ఇక్కడ?
ఈడ.
అదే ఏం బాగోలేదు, ఏం బాగోలేదు? గవర్నమెంట్ అన్ని సౌకర్యాలు కల్పించింది కదా, మరి ఎందుకు రావట్లేదు?
అవు.
ప్రైవేట్లో డబ్బులు కట్టి చదువుకుంటున్నారా?
అవు.
మరి మీరు ఎందుకు వస్తున్నారు ఇక్కడికి?
మంచిగా చెప్తున్నాను.
మంచిగా చెప్తున్నారని మిగతా పిల్లలు రావట్లేదు. ఓకే, ఏం పేరమ్మా నీ పేరేంటి?
ప్రణవి.
ప్రణవి. ఎన్నో క్లాస్ అమ్మా నువ్వు?
ఫస్ట్.
ఫస్ట్ క్లాసా? బాగా చెప్తున్నారా స్టడీ? ఏబీసీలు వస్తాయి నీకు? ఏమొస్తాయి నీకు?
ఏం రావు.
ఏం రావా? నీకేమొస్తాయమ్మా తల్లి? ఏం పేరమ్మా నీ పేరేంటి? ఒక నిమిషం.